నమస్తే, welcome to my news. నేను పుష్ప. ప్రస్తుత సమాజంలో నానాటికి క్షీణిస్తున్న పర్యావరణ సమతుల్యతను కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వ సూచనలతో తమ శాఖ ఉన్నతాధికారి ఆదేశాల మేరకు దేవస్థానంలో హరితవనం పేరుతో పచ్చదనాన్ని పెంపొందించేందుకు విరివిగా మొక్కలు నాటారు. మరియు మన చుట్టూ ఉండే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే స్వచ్ఛత ఏర్పడుతుందనే సంకల్పంతో ఈవో వీర్ల సుబ్బారావు శనివారం రోజున స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే నినాదంతో తమ సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించారు. ఇందులో భాగంగా వివిధ ప్రదేశాలను శుభ్రం చేయించారు. అదేవిధంగా కళలను ప్రోత్సహిస్తేనే సంబంధిత కళాకారులు తమ జీవన మనుగడ సాకారం అవుతుందన్న సదుద్దేశంతో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలను భక్తులకు అందిస్తున్నామని ఈవో సుబ్బారావు తెలిపారు.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్లో మారేడు మొక్కలు, దేవతా వృక్షాలు, పూల వృక్షాలు అన్నింటినీ కూడా మేము నాటుకోవడం జరిగింది మా ఆలయ సిబ్బంది అందరితో సహా. ఎందుకంటే ఆలయ సనాతన ధర్మంలో ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ఈరోజు హరితవనానికి సంబంధించి వృక్షో రక్షిత రక్షిత. రాబోయే కాలంలో ఈ వాతావరణ ప సమతుల్యం పాటించాలంటే వృక్షాలు ఎక్కువ ఎక్కువగా ఉండాలి. వాతావరణ కాలుష్యం నుంచి మనం కాపాడుకోవడానికి ఈ వృక్షాలని రక్షించాలి. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని జరిపించుకోవడం జరిగింది. నెక్స్ట్ మూడవది ఎస్ఏఎస్ఏ అంటే స్వర్ణాంధ్ర అండ్ స్వర్ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అండ్ స్వచ్ఛ స్వర్ణాంధ్రలో భాగంగా ఆలయంలోని పారిశుధ్య కార్మికులతో పాటు ఆలయ సిబ్బంది అందరం కూడా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అంతేకాకుండా కళలను పోషించాలి, కళాకారులను రక్షించాలి, కళాకారులకు పారితోషికం ఇవ్వాలి, భక్తజన భక్తజన సందోహాన్ని అందరికీ కూడా రకరకాల కళా కార్యక్రమాలని ఏర్పాటు చేయాలని, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని కూడా మన సనాతన ధర్మం తెలియజేస్తుంది. అందులో భాగంగా మన అన్నవరం దేవస్థానంలోని శ్రీ వెంకటరాయ కళామందిర్ నందు ఈరోజు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకి ఉన్నవి ఈ కళలు అరవై నాలుగు, అందులో లలిత కళలకు సంబంధించి ఎక్కువగా ఇక్కడ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. అర్చన, అదేవిధంగా మన లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామాల పారాయణం కూడా మన కళామందిరంలో జరుగుతుంది. ఈరోజు ఏకాదశి, ఈరోజు దశమి కారణంగా భక్తజన సందోహం ఎక్కువగా ఉంది. భక్తులకి ఉదయం నుండి కూడా మనం వారికి అల్పాహారాన్ని పులిహోర దద్దోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పది గంటల నుండి అన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదాన కార్యక్రమం సాగుతోంది. అదేవిధంగా పిల్లలకి పాలు, బిస్కెట్లు, అదే వృద్ధులకి స్పెషల్గా మనం లిఫ్ట్ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమంలో వాళ్ళకి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండవది మా అన్నవరం సత్యనారాయణ స్వామి గోధుమ ప్రసాదం. ఈ ప్రసాదానికి కూడా ప్రతిరోజు మేము ఒక ఆఫీసర్ని, ఏఈఓ క్యాడర్ని వేసి ఆ ప్రసాదం క్వాలిటీని చెక్ చేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రతిరోజు వచ్చినటువంటి భక్తులకి ట్యాబ్ పెట్టి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని అడుగుతున్నాం. అదేవిధంగా అన్నదానంలో వెయ్యి మంది భక్తులకి ప్రతిరోజు కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేస్తున్నాం. ఆలయ దర్శనంలో కూడా వెయ్యి మందికి ఫీడ్బ్యాక్ మేము కలెక్ట్ చేసడం జరుగుతుంది. ఈ ఐవీఆర్ఎస్లో ఇంట్రా వాయిస్ రెస్పాన్స్ సిస్టంలో వచ్చినటువంటి స్థాయిని బట్టి భక్తులకి ఇంకా సదుపాయాలు కల్పించాలి. ఆలయ దర్శనం వారికి సంతృప్తికరంగా ఉండాలి. అదేవిధంగా మంచినీరు కార్య మంచినీటిని కూడా వారికి ఏర్పాటు చేయాలనే భాగంగా వృద్ధులకి మన మరి ట్రై సైకిల్స్, ట్రై వీల్ మన వీల్ చైర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.